హాయ్ తెలుగు ప్రేక్షకులకి నమస్కారం. వినోదాత్మక విశేషాలతో ఇంట్రెస్టింగ్ న్యూస్తో మిమ్మల్ని ఎప్పటికప్పుడు పలకరిస్తున్న రివ్యూ రాజాకు స్వాగతం. Jio Jio four G connection తీసుకున్న వారికి శుభవార్త. టెలికాం రంగంలో తీవ్ర దుమారం రేపి అప్పటి వరకు దిగ్గజాలుగా ఉన్న కంపెనీలకు చుక్కలు చూపించిన రిలయన్స్ జియో మరో సంచలనాత్మక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఇండియాలో అందుబాటులో లేని ఫైవ్ జీ సేవల్ని మొట్టమొదటిసారిగా శ్రేయోభిలాషులకు ప్రవేశపెట్టాలని భావిస్తుంది. ఇదే గాని జరిగితే మిగిలిన కంపెనీలు తీవ్ర నష్టాలను చవిచూడక తప్పని పరిస్థితి. అయితే ఈ తతంగానికి చాలా సమయం పట్టేలా ఉన్నప్పటికీ ఇప్పటి వరకు జియో కనెక్షన్ తీసుకున్న కస్టమర్లందరికీ ఈ సేవల్ని అందించాలన్న యోచనలో జియో సంస్థ ఉందట. ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లు కూడా భారత మార్కెట్లోకి అందుబాటులోకి తేవాలని భావిస్తుందట జియో. దీంతోపాటు జియో టీవీ అనే కొత్త సర్వీస్ను అందుబాటులోకి తేవడానికి యాజమాన్యం సర్వశక్తులా ఒడ్డుతూ ముమ్మరంగా చేసిందట. నార్మల్ టీవీ నుంచి స్మార్ట్ టీవీకి మారడానికి ఈ సర్వీస్ దోహదపడుతుందని సంస్థ తెలిపింది. జియో టీవీ గురించి క్లుప్తంగా చెప్పాలంటే ఇది ఓ డిటిహెచ్ సర్వీస్. దీని ద్వారా మూడు వందల అరవై పైగా ఛానల్స్ అతి తక్కువ ధరకే వినియోగదారుడికి అందుబాటులోకి రానున్నాయని తెలుస్తుంది. ఈ విషయం స్వయంగా జియో ప్రతినిధులే తెలిపారు. అయితే ఈ సర్వీస్ ఎప్పుడు ప్రారంభమవుతుందనే దానిపై స్పష్టత లేదు. ఇండియాలో టెక్నాలజీ పరంగా జరిగే మార్పులన్నింటిలో తన పాత్ర కీలకంగా ఉండాలని, విప్లవాత్మకంగా ఉండాలని జియో భావిస్తుంది. మరి జియో అడుగుజాడలకు మిగతా కంపెనీలు తలవంచక తప్పదేమో వేచి చూడాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ హాట్ సెన్సేషనల్ న్యూస్ కోసం చూస్తుండండి మీ రివ్యూ రాజా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర విషయాల కొరకు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి మీ రివ్యూ రాజా.